హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Tejaswini. Welcome to our channel Mantej official. So ఈరోజు నేను మీ ముందుకి మరొక కొత్త వీడియోతో వచ్చేసానండి. అదేంటి అంటే నేను కిచెన్ రిలేటెడ్ ఐటమ్స్ ఆన్లైన్లో ఏమేం పర్చేస్ చేశాను అన్నది మీకు చూపించబోతున్నాను. వన్ బై వన్ ఐటమ్ నేను డీటెయిల్గా చెప్తాను, నేను ఎక్కడ తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. ఇవన్నీ ఐటమ్స్ అన్నీ నాకు ఆల్మోస్ట్ బెస్ట్ డీల్లోనే వచ్చినాయండి. నేను ఐటమ్స్ కొనడానికి ముందు నేను almost three to four websites and three to four shopping apps ఇవన్నీ చూసి కంపేర్ చేసి reviews, ratings and product description ఇవన్నీ నేను చూసి ఒకటికి రెండుసార్లు ఆలోచించి తీసుకున్న ఐటమ్స్ అండి ఇవి. అండ్ ఇవన్నీ నాకు మంచి బెస్ట్ ప్రైస్కే వచ్చింది. అండ్ నేను ఇవి కొన్ని ఆఫ్లైన్కి వెళ్ళి కనుక్కోవడం కూడా జరిగింది, నాకు ఆన్లైన్లో బెస్ట్ డీల్ వస్తుందా లేదా అని చెప్పేసి. హోల్సేల్ షాప్స్ అలాంటి వాటిలో కూడా వెళ్ళి కనుక్కోవడం జరిగింది. సో ఇది నాకు చాలా యూస్ఫుల్ వీడియో అనిపించి నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్ ఐటమ్ ఏదైనా సరే మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే దయచేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మీరు కామెంట్ చేయడం వల్ల మీకు కూడా వీడియో ఇంట్రెస్ట్ ఉంది, సో ఇలాంటి వీడియోస్ మరిన్ని చేయాలి అని ఇంట్రెస్ట్ నాకు కూడా వస్తుంది. సో ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీల్స్ మీరు మిస్ అవ్వరు. సో ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీకు ఏ ప్రోడక్ట్ ఐటమ్ ఇన్ఫర్మేషన్ అయితే కావాలి అని మీకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే అది మీకు కంపల్సరీగా లింక్ నేనైతే షేర్ చేస్తాను. So one by one item చూసేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఇది దోశ తవా అండి. సో క్యాస్ట్ ఐరన్తో చేశారు ఇది. యాక్చువల్గా అసలు ఇది చాలా బరువు ఉంది. నేను ప్రోడక్ట్ ఓపెన్ చేసినప్పుడు జస్ట్ నార్మల్గా సింగిల్ హ్యాండ్తో ఓపెన్ చేస్తే అసలు లైక్ సో వెయిట్, చాలా వెయిట్గా అనిపించింది. అండ్ ఆ ప్రైస్కి తీసుకున్నాను అంటే నాకు అది చాలా వర్త్ it అనిపించింది. నేను నాకు తెలీదు మేబీ ఆ మందం ఈ వీడియోలో కనిపిస్తుందో లేదో, బట్ ఇదైతే చాలా మందంగా ఉంటుంది అండ్ చాలా వెయిట్గా ఉంటుందండి. అండ్ వీటి మీద దోశలు వేసుకుంటే మాత్రం సేమ్ బయట దోశలు ఎలా అయితే వేసుకుంటారో అలాంటి టేస్టే వస్తుందండి. కాకపోతే ఏంటంటే దీనికి ముందు సీజనింగ్ అయితే చేయాలి. సో మీరు ఈ ప్రోడక్ట్ తీసుకున్నప్పుడు వాళ్ళ యొక్క ఇన్స్ట్రక్షన్ లిస్ట్ ఇస్తారు, ఎలా ఈ ఐటమ్ని సీజనింగ్ చేసుకోవాలి, ఎన్ని రోజులు సీజనింగ్ చేసుకోవాలి, what is what అన్న ప్రాసెస్ అంతా చెప్తారు. ఒకవేళ మీకు కావాలి అంటే నేను మరొక వీడియోలో, షార్ట్ వీడియోలో చేసి పెడతాను how to season a cast iron dosa tawa అని. బట్ ఈ ప్రోడక్ట్ అయితే నేనైతే ఖచ్చితంగా సజెస్ట్ చేస్తాను. It's a must go product. నేను ఇది almost two and half months నుంచి యూజ్ చేస్తున్నాను. నాకైతే చాలా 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 బాగా నచ్చింది and I felt it is a worth it. So నేను కూడా మీకు సజెస్ట్ చేస్తాను ఈ రాక్ తవాకి you can go with it. ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కనుక నచ్చితే, సో మళ్ళీ చెప్తున్నాను, ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, సో that నేను ఈ ప్రోడక్ట్ డీటెయిల్స్ అన్ని మీకు షేర్ చేస్తాను. సో మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం వల్ల నాకు కూడా మీకు ఈ వీడియో నచ్చింది, లేకపోతే ఈ ఆన్లైన్ ఐటమ్స్ గురించి ఎక్స్ప్లెయిన్ చేయడం మీకు కూడా నచ్చింది అన్న కాన్ఫిడెన్స్ నాకు కూడా వచ్చి నేను కూడా ఇలాంటి వీడియోస్ మరెన్నో నేను చేస్తాను. So coming to next one, ఇది చపాతీదండి. సేమ్ ఆ రాక్ తవా తీసుకున్న తర్వాత నాకు అది నచ్చింది అనిపించి నేను సేమ్ అదే క్యాస్ట్ ఐరన్తో నేను చపాతీది కూడా తీసుకున్నాను. కాకపోతే ఏంటంటే అది వచ్చినంత మందంతో ఇది రాలేదు. నేను ఇది కూడా బాగా మందంగా వస్తుందని ఎక్స్పెక్ట్ చేశాను, బట్ ఇది కొంచెం సన్నగా అయితే వచ్చింది. బట్ స్టిల్ బాగుంది ప్రోడక్ట్ అయితే. సో బాగాలేదు అని అయితే నేను చెప్పను, కాకపోతే అంత మందంగా లేదు. సో ఇది మేబీ అందరికీ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. సో ఈ ప్రోడక్ట్ కూడా బాగుంది. సో దీనికి ఎటువంటి సీజనింగ్ కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ ఒకసారి వాటర్తో వాష్ చేసేసి సోప్తో పెట్టి క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం పొడి క్లాత్తో తుడిచేసుకున్న తర్వాత మనం డైరెక్ట్గా స్టవ్ మీద పెట్టి హీట్ అయిన తర్వాత మనం డైరెక్ట్ చపాతీస్ వేసేసుకొని ఆయిల్ అప్లై చేసేసుకొని we it's like ready to use అనమాట. బట్ దోశ తవాకైతే సీజనింగ్ చేయాలండి, దీనికైతే ఎటువంటి సీజనింగ్ అవసరం లేదు. ఇది కూడా నాకు బెస్ట్ డీల్కే వచ్చింది. ఈ రెండు నేను ఫ్లిప్కార్ట్లోనే తీసుకున్నాను. So coming to the next item. So obviously మనం చపాతీ అండ్ దోశ తీయడానికి మనకి దోశ చపాతీ లిఫ్టర్స్ కూడా కావాలి. సో యాక్చువల్గా ఇదేంటి అంటే స్టీల్వి యూస్ చేసేవాళ్ళం. సో తర్వాత ఏమైంది అంటే బట్ స్టీల్ది ఏంటంటే అంత ఎఫెక్టివ్గా రావట్లేదు. Because iron ఏంటి అంటే ఐరన్ ఫంక్షనింగ్ వేరు, మనం నాన్ స్టిక్ ప్యాన్ ఫంక్షనింగ్ వేరు. సో నాకు అనిపించింది ఐరన్ ఎలాగో క్యాస్ట్ ఐరన్ ఐటమ్స్ తీసుకున్నప్పుడు క్యాస్ట్ ఐరన్ లేదా రిలేటెడ్ లిఫ్టర్స్ కూడా తీసుకుంటే మనకు కూడా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఈ రెండు సెట్ అగైన్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టానండి. రెండు సెట్ వచ్చింది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఇవన్నీ ప్లేస్ చేసుకోవడానికి కిచెన్లో మంచి ఒక ఆర్గనైజర్లా ఇది తీసుకున్నాను. ఇది కూడా ఫ్లిప్కార్టే. సో ఇక్కడికి వచ్చేసి మనం చూస్తే ముందు హోల్డర్స్లా ఇచ్చారు. ఈ హోల్డర్స్లో వచ్చేసి మనం ఇందాక నేను చెప్పిన దోశ చపాతీ లిఫ్టర్స్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టుకోవచ్చు. అండ్ ఇది మంచి ఆర్గనైజర్గా యూజ్ చేసుకోవచ్చు. సో నాకు కూడా ఇది మంచి బెస్ట్ డీల్ అనిపించింది. అది ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఆర్గనైజర్ అండి. సో మంచి బెస్ట్ డీల్లో దొరికింది నాకు. తర్వాత దీని ప్రైస్ కొంచెం పెరిగింది. బట్ మీకు ఈ ప్రోడక్ట్ కనుక నచ్చితే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను మీకు ఫుల్ లింక్ అయితే ఇస్తాను. అండ్ నేను ఇక్కడ మీకు చూపిస్తున్నాను నేను ఎలా అయితే ఆర్గనైజ్ చేసుకున్నాను అని చెప్పేసి. సో దోశ టవా వెనకాల వచ్చేసి చపాతీది పెట్టుకున్నాను. సో మధ్యలో కొంచెం గ్యాప్ కూడా వస్తుంది. ఆ గ్యాప్లో మనం చపాతీ చేసుకునే ఆ వుడెన్ది కూడా పెట్టుకోవచ్చు. ఇదేంటి అంటే మనం ముందు చిన్న చిన్న ఐటమ్స్ అనమాట. లైక్ మనం ఇప్పుడు ఆయిల్ బ్రష్తో ఇలా రాయడానికి చపాతీ మీద వాటికి, సో మళ్ళీ మనం సపరేట్గా తీసుకోకుండా ఇక్కడే పెట్టుకోవడానికి వాళ్ళు ఇలా ముందు చిన్న ర్యాక్లా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి వెనకాల వుడెన్ మనం చపాతీ చేసుకునేది ఉంటుంది కదా, అదైనా పెట్టుకోవచ్చు. సో ఇంకా మన ఇష్టం అండి. సో అక్కడ ఉన్న ప్లేస్ బట్టి మనం ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఈ ఐటమ్ వచ్చేసి హాట్ పాట్ హోల్డర్స్. సో ఇది సిలికాన్తో చేస్తారు.
ఇదేంటంటే కొంచెం మనం జాగ్రత్తగా చూసి తీసుకోవాలి. ఈ ప్రోడక్ట్ ఏంటి అంటే నేను ఇప్పుడు చూపించిన ప్రొడక్ట్స్ అన్ని నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నానండి. నేను ఇవన్నీ almost two and half plus months, almost three to four months నుంచి వాడేవి కూడా ఉన్నాయి. సో నేను ప్రతిదీ చాలా జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను. ఇక్కడ చూస్తే ఏమైందంటే కొంచెం ఓవర్ హీట్ అనేవి ఏంటంటే అక్కడ అలా మెల్ట్ అయిపోయింది సిలికాన్. సో అది ఒక డ్రాబ్యాక్ దీనికి. సో నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను, బాగుంది అంటే చాలా బాగుంది అని, లేదు అంటే ఇలా డ్రాబ్యాక్స్ కూడా చూపిస్తున్నాను. సో మీరు మాత్రం కొంచెం జాగ్రత్తగా కొంచెం ఎక్కువ మందం ఉన్నది చూసి తీసుకోండి. ఈ సిలికాన్ పాట్ హోల్డర్స్ తీసుకునేటప్పుడు మాత్రం కొంచెం స్టడీ చేయాలి. నేను నన్ను అడిగితే మీరు ఆఫ్లైన్లో తీసుకున్నా కూడా అది ఇంకా బెస్ట్, because మీకు ఆ సిలికాన్ అనేది ఎంత మందంగా ఉన్నదనేది మీకు తెలుస్తుంది కాబట్టి. సో I prefer ఇవి ఆఫ్లైన్లో తీసుకుంటేనే best rather than online. So ఇవి నెక్స్ట్ వచ్చేసి ఇవి స్టాండ్ అండి. మనకి ఇప్పుడు స్టెయిన్లెస్ స్టీల్ స్టాండ్స్ అలా అయితే ఉంటాయి. ఇప్పుడు లైక్ మనం హాట్ రైస్ కానీ లేకపోతే కర్రీ ఏదైనా చేసినప్పుడు వెంటనే వేడిని ఆపడానికి మనం డైరెక్ట్ గట్టు మీద పెట్టకుండా ఇలాంటివి వాటి మీద పెడతాం కదా. సో ఇవేంటి అంటే ఇది అగైన్ సిలికాన్ టైప్ అనమాట. సో ఇదేంటంటే బెండ్ అవుతుంది. సో ఏదన్నా ఎక్కడైనా ఫిట్ అయిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి ఇంట్లో వాడే స్టీల్ అవన్నీ ఏంటంటే మనం సపరేట్గా ఒక ర్యాక్లో పెట్టాలి, దీనికంటే అలా అవసరం లేదు. సో ఇవి మంచి లుక్ కూడా ఉంటుంది. సో మనం ఇంటి ముందు ఎక్కడైనా టీపా మీద పెట్టుకున్నా మంచి లుక్ పరంగా కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి రీయూజబుల్ పేపర్ అనమాట. పేపర్ టైప్ క్లాత్, పేపర్ కాదు సారీ, ఇదేంటంటే ఒక క్లాత్ని పేపర్ ఉన్నంత పల్చగా ఉంటుంది. సో that మనం ఎప్పుడైనా యూస్ చేసిన తర్వాత మనం వెంటనే వాష్ చేసుకొని డ్రై చేస్తే ఈజీగా, నన్ను అడిగితే ఫ్యాన్లో ఫ్యాన్ కింద పెడితే, ఫ్యాన్ ఫైవ్లో పెట్టి కింద పెడితే just two to five minutes లోపే డ్రై అయిపోతాయండి. అంత సూపర్ ఫాస్ట్ డ్రై క్లాత్ అనమాట ఇది. సో నేను అది పట్టుకొని చూపిస్తున్నాను, పేపర్ ఉన్నంత పల్చగా ఉంది ఆ క్లాత్ అంతా. అలా అని ఏమంటారు డర్ట్ ఏమి రిమూవ్ చేయదా అంటే పర్ఫెక్ట్గా రిమూవ్ చేస్తుంది. ఇది ఎయిటీ పేపర్ క్లాత్ వస్తుంది. సో యాక్చువల్గా ఇవి టూ సెట్ అండి. ఇది కూడా నేను ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను. ఒకటి ఆల్రెడీ అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయే స్టేజ్కి వచ్చింది. సో అందుకని నేను కొత్తది చూపిస్తున్నాను. సో ఇది కూడా మస్ట్ బై ప్రోడక్ట్ అండి. నేనైతే ఆల్మోస్ట్ ఇది కూడా నేను చెప్పినట్టు అన్ని products two and half three months plus నుంచి వాడుతున్నాను. సో ఒక రీమ్ ఆల్రెడీ అయిపోయిందంటేనే you can understand నేను బాగా యూస్ చేస్తాను అనేవి. సో ఇవేంటంటే రీయూజబుల్. మనం ఏంటంటే ఇప్పుడు ఇంట్లో వాడే మసిగుడ్డలు ఇవన్నీ ఏంటి అంటే మనం తీసి వాష్ చేసి అవి ఆరబెట్టి మళ్ళీ అవి ఆరినాక తీసి యూస్ చేసుకునే బదులు ఇలాంటి రీయూజబుల్ ఏమవుతుందంటే మనం అప్పటికప్పుడు క్లీన్ చేసుకొని వెంటనే వాష్ చేసుకొని స్క్వీజ్ చేసేసి మనం ఆరేస్తే జస్ట్ టూ టు ఫైవ్ మినిట్స్లో ఆరిపోయింది. Again we can use it. So ఇది వచ్చేసి నెక్స్ట్ ప్రోడక్ట్ ఏంటి అంటే మనం మినరల్ వాటర్ క్యాన్స్ తెచ్చుకుంటాం కదా. సో అవి ఏంటి అంటే ఇలా వంచి ఒక గ్లాస్లో పోసి ఇలా తాగకుండా ఇదేంటి అంటే ఇది ఒక మెషిన్ టైప్. సో ఇది మనం వాటర్ క్యాన్లో కనుక పెట్టి మనం ఆ బటన్ ఆన్ చేస్తే ఆ ముందున్న ఆ స్టెయిన్లెస్ స్టీల్ ఒక పైప్ లాగా ఉంది కదండి, దాంట్ నుంచి మనకు వాటర్ వస్తుంది. సో అక్కడ పట్టుకోవచ్చు. సో ఇదేంటి అంటే మనం ప్రతిసారి చేతులు పెట్టి వంచి దాన్ని మళ్ళీ తీసి ఒరిజినల్ ప్లేస్లో పెట్టి, లేదంటే ఆ మినరల్ వాటర్ can ఉన్న వాటర్ అంతా తీసి వేరే దానికి షిఫ్ట్ చేసి అది ఎంప్టీ చేసి, సో ఇదంతా చేసే బదులు కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా బయట మినరల్ క్యాన్స్ పట్టుకొని వచ్చేస్తారు. సో అలాంటప్పుడు ఇది పెడితే చాలా టైం సేవ్ అవుతుంది అండ్ మనకి చాలా ఉపయోగం ఉంటుంది. సో ఇక్కడ చూస్తే ఇది రీఛార్జబుల్ అండ్ పైన వచ్చేసి పవర్ బటన్. సో మీరు మార్నింగ్ అంతా యూస్ చేశాక ఒక ఓవర్ నైట్ రీఛార్జ్ చేస్తే త్రీ టు ఫోర్ డేస్ వస్తుందండి. So three to four days recharge చేయకపోయినా పర్వాలేదు. సో మీరు ఇంకా వాడే వాడేదాన్ని బట్టి మీరు రెగ్యులర్గా యూస్ చేస్తున్నారు, బాగా ఫ్రీక్వెంట్గా వాడతారు అంటే త్రీ టు ఫోర్ డేస్ వస్తుంది వన్ ఓవర్ నైట్ ఛార్జింగ్, అంటే ఒక టెన్ అవర్స్ ఆఫ్ ఛార్జింగ్. లేదు మీరు ఫ్రీక్వెంట్గా బాగా వాడతారు అంటే ఖచ్చితంగా టూ టు త్రీ డేస్ అయితే వస్తుంది. అండ్ మీరు అంతగా ఏం వాడము అంటే almost like five to six days వస్తుంది. సో ఇది మేము ఆల్మోస్ట్ వన్ ఇయర్ యూస్ చేసామండి. సో చాలా బాగుంది ప్రోడక్ట్. సో నెక్స్ట్ ప్రోడక్ట్ వచ్చేసి నాకు చూపించినట్టు చపాతీకి వాటికి మనం యూస్ చేసుకోవడానికి ఆయిల్ కానీ ఇవన్నీ పైన అప్లై చేసుకోవడానికి ఇది ఒక సిలికాన్ బ్రష్ లాగా అనమాట. సో కింద కంటైనర్తో పాటు వచ్చేసిద్ది. సో ఇది జస్ట్ పైన అట్రాక్టివ్ ఒక హెన్ లాగా అలా కనిపిస్తుంది అంతే. ఇది కూడా ఒక ఫ్యాన్సీ ఐటమ్ లాగా, బట్ బాగుంటుంది. సిలికాన్ బ్రష్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఈ ఐటమ్ వచ్చేసి ఇది కొంచెం కాస్ట్లీ ఐటమే. సో అంటే ఒక టూ థౌజండ్ ప్లస్ అలా ఉంటుంది ఈ ప్రైస్. ఇది నేను ఎవరికి సజెస్ట్ చేస్తానంటే ఎవరైనా డైలీ కొంచెం ఎక్కువ వెజిటబుల్స్ చాప్ చేయాలన్నా లేకపోతే వెజిటబుల్స్ చాపింగ్ ఎక్కువ ఉన్నప్పుడు ఈ ప్రోడక్ట్ అయితే it is must go product అండి. సో ఇదైతే నేను ఇదివరకు డీమార్ట్లో మనకి లాగేది ఉంటుంది కదా, సో అది ఆల్మోస్ట్ వన్ ఇయర్ వాడి వాడి almost two to three change చేసి చేసి ఫైనల్గా ఈ ప్రోడక్ట్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే ఇది మనం రెగ్యులర్గా ఆన్ డైలీ బేసిస్ యూస్ చేస్తున్నాం. లైక్ దోశలో వేయడానికి, గుంట పునుగుల్లో వేయడానికి, లేకపోతే తపాలా చెక్కలో వేయడానికి, లేకపోతే పునుగుల్లో వేయడానికి, whatever the item it is మనం యూస్ చేస్తున్నాము కాబట్టి మేము ఈ ప్రోడక్ట్కి అయితే వెళ్ళాము. కొంచెం కాస్ట్ ఎక్కువైనా మేము చూసి తీసుకున్నాము ఇంకా. సో ఇదేమో బొరోసిల్ తీసుకున్నామండి. సో ఇక్కడ ఏంటి అంటే మనకి ఒక మంచి కంటైనర్, అది కూడా ప్లాస్టిక్ది కూడా చాలా మందమైన ప్లాస్టిక్ ఇచ్చారండి. సో ఏదో డెలికేట్ ప్లాస్టిక్ కాకుండా, సో బేస్ కానీ ఆ పైన మొత్తం ఆ బౌల్ కానీ చాలా బాగుంది. గ్లాస్ కూడా చాలా గట్టిగా ఉంటుంది. సో కింద పడితే ఏమైనా క్రాక్ వస్తుందా అలా అలాంటిది ఏమీ ఉండదు, మీకు ఆ డౌటే అక్కర్లేదు. సో ఆ కింద వచ్చిన లిడ్ ఏదైతే ఉందో అది మనం పైన పెట్టుకొని ఒక కంటైనర్లా కూడా యూస్ చేసుకోవచ్చు. అంటే ఇప్పుడు మీరు ఓవర్ నైట్ అన్న చాప్ చేసి పెట్టుకోవాలన్నా, లేకపోతే మీరు చాప్ చేసిన ఐటమ్స్ కొంచెం ఎక్కువగా ఉంది, కొంచెం మిగిలిపోయింది అన్న మీరు ఆ మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయచ్చు. So one to two days డెఫినెట్గా ఉంటాయి. సో ఇది లీక్ ప్రూఫ్, ఏమీ పడటం కానీ అలా ఏమీ ఉండదు. సో ఇది వచ్చేసి మోటార్ అండి, అది త్రీ హండ్రెడ్ వాట్స్ మోటార్ అనమాట. సో ఇక్కడ మనం ఇదంతా ఫిట్ చేసిన తర్వాత అండ్ మోర్ ఓవర్ బ్లేడ్ కూడా జంబో బ్లేడ్ అండి, ఫోర్ బ్లేడ్స్ వస్తాయి.
సో ఆ పైన మనం లిడ్ కనుక చూపించినట్టు ఫిట్ చేసేస్తే, అండ్ మోరోవర్ ఏంటంటే ఇక్కడ లిడ్ కూడా మనకి తెలుస్తుంది లైక్ కరెక్ట్గా ఫిట్ అయిందా లేదా. అక్కడ మీరు చూసినట్టయితే సో ఆ పర్టికులర్ ఆ షేప్లోకి అది కరెక్ట్గా ఫిట్ అయినట్టు ఇప్పుడు నేను చూపించినట్టు మీరు క్లియర్గా అబ్జర్వ్ చేస్తే, సో ఈ ఫిట్టింగ్ కూడా కరెక్ట్గా ఉంటే ఇంకా మనకు ఆ పైన మూత కూడా అసలు కదలదు. సో డైరెక్ట్గా ఈ మోటార్ తీసుకొని అండ్ ఆ పైన మోటార్కున్న ఆ పర్టికులర్ ఆ బొడుపు ఏదైతే ఉందో అది తీసుకెళ్ళి కరెక్ట్ దాని మీద పెడితే and it is ready to use అనమాట. సో ఇంకా ఏది కదలటం కానీ అలా ఏమీ ఉండదు. అండ్ డైరెక్ట్గా కనెక్షన్ తీసుకెళ్ళి మనం సాకెట్లో పెట్టేసి సాకెట్లో పెట్టేసామనుకోండి అండ్ ఇంకా డైరెక్ట్గా ఎలక్ట్రిసిటీ పాస్ అయితే పైన వచ్చేసేమో బటన్. సో మీరు ఒకసారి బటన్ కనుక ప్రెస్ చేస్తే అది ఒకేసారి బ్లేడ్స్ అన్నీ తిరుగుతాయి. సో మాన్యువల్గా ఏమీ చేయవసరం లేదు, జస్ట్ మీరు బటన్ ప్రెస్ చేస్తే చాలు. సో సూపర్ ఫైన్గా కట్ అవుతాయండి ఐటమ్స్ ఏదైనా సరే. సో ఇందులో ఆనియన్స్ వచ్చేసి almost six to seven onions at a time cut చేస్తుంది. అండ్ క్యారెట్స్ అయితే మనం చిన్న ముక్కలు చేస్తే almost ten carrots at a time cut చేస్తుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే ఇది never immerse the motor base in water ఉంది, క్లియర్గా రాసుంది. సో ఈ పైన మోటార్ని మాత్రం మనం ఎట్టి పరిస్థితుల్లో కడగటం కానీ అలా చేయొద్దు, జస్ట్ పొడి క్లాత్తో నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవడమే. సో ఈ పక్కన చూపించిన ప్లాస్టిక్ది మాత్రం మీరు వాష్ చేసుకోవచ్చు ఆన్ రెగ్యులర్ బేసిస్, అదేం పెద్ద ఇబ్బంది కాదు. సో ఎవరైతే ఆన్ రెగ్యులర్ బేసిస్ బాగా వెజిటబుల్స్ చాప్ చేసుకుంటారో అలాంటి వాళ్ళకి నేను కంపల్సరీగా సజెస్ట్ చేస్తాను. సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా డ్యూరబిలిటీ ఎక్కువ అండ్ మనకి చాలా టైం సేవింగ్ అవుతుంది. So this is also must product to buy అని నేనైతే సజెస్ట్ చేస్తాను. మేము కూడా చాలా ఆలోచించి అయితే తీసుకున్నాము. సో తీసుకోవడం కొంచెం మంచి కంపెనీ తీసుకుందామని బోరోసిల్ తీసుకున్నాను. సో ఇవండి నేను మీకు చూపించాలనుకున్న ఐటమ్స్. సో ఇంకా మరిన్ని ఐటమ్స్ అయితే ఉన్నాయి చూపించాలనుకుంది, బట్ ఇవైతే మనం మెయిన్గా వాడే ఐటమ్స్ ఫస్ట్ నేను మీకు చూపిస్తున్నాను. సో ఇందులో ఏ ఐటమ్ అయినా మీకు నచ్చింది, మీకు దాని ఇన్ఫర్మేషన్ కావాలి, నేను ఎక్కడ కొన్నాను, ఆ లింక్ ఏంటి, సో ఏ వెబ్సైట్లో తీసుకున్నాను అన్నది. సో ఈ సిలికాన్ అయితే మాత్రం I suggest you to buy offline అండి రాదర్ దాన్ ఆన్లైన్. సో చూపించినట్టు కొంచెం హెవీ హాట్ ఐటమ్స్ని పట్టుకున్నప్పుడు అది కొంచెం మెల్ట్ అయిపోయే అవకాశం ఉంటుంది. సో మీరు ఆఫ్లైన్లోకి వెళ్ళి ఆ థిక్నెస్ చూసి తీసుకుంటే best. So apart from this remaining items అన్నీ నాకు చాలా బాగా అనిపించినాయి. నేను అన్నీ చాలా జెన్యూన్ రివ్యూస్ ఇస్తున్నానండి. సో వీటి వల్ల I doesn't earn any commission అండి. సో నేను జెన్యూన్ రివ్యూ ఇస్తున్నాను మీకు.
సో ఇందులో మీకు ఏ ప్రొడక్ట్స్ అయినా మీకు నచ్చింది, మీకు దాని ఇన్ఫర్మేషన్ కావాలి అంటే దయచేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ ప్రోడక్ట్ నేమ్ నేను ఆ లింక్ నేను మీకు షేర్ చేస్తాను. సో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం వల్ల నాకు కూడా మీతో ఇంటరాక్టివ్ అయ్యి ఇలాంటి వీడియోస్ మరెన్నో ఛానల్ ఇంట్రెస్ట్ వస్తుంది. Thank you for watching Mantej Official and please don't forget to like, share and subscribe to our channel and please click the bell icon.